అమ్మో అమ్మాయినా పార్ట్ సెవెంటీ నైన్ రచన మీనా కుమారి గారు. శంకర్రావుకి రజని ఫోన్ చేసింది. అన్నయ్య అమ్మ వచ్చిందా అంటూ మన పాత ఇంటి దగ్గర ఉందంట. ఇల్లు మారాంరా, అనుకోకుండా కొన్ని విషయాల వల్ల మారాల్సి వచ్చింది. కొత్త ఇల్లు కొన్నాం మాధవరావు అన్నయ్య వాళ్ళ ఇంటి దగ్గర. ఇక ఆ విషయం ఎవరికీ చెప్పడం కుదరలేదు. నీ మేనకోడలు పాలు పొంగించింది, మన రామ్కి కనిపించిందంట. మన పాత ఇంటికాడ అమ్మ తీసుకొస్తున్నాడు తీసుకొస్తున్నాడు అని చెప్పాడు శంకర్రావు. అన్నయ్యకు ఫోన్ చేయాలంటేనే భయం వేసేది. మాట్లాడు సరిగ్గా. ఒక్క మాట మాట్లాడితే ఎక్కువ, రెండో మాట మాట్లాడితే ఇక అంతే సంగతులు. అటువంటిది ఎంత వినయగా ఎంత సౌమ్యంగా మాట్లాడుతున్నారు అన్నయ్య అనుకుంది. ఇక తన మనసులో మాటలు చెప్పాలి అనుకుంది రజని. అన్నయ్య ఇక్కడ వాతావరణం పరిస్థితులు అమ్మకు అస్సలు నచ్చలేదు. ఆమె చాలా ఇబ్బంది పడింది ఆరోగ్యరీత్యా కూడా. పొద్దున్నే లెగిస్తే చాలు గ్లాసుడు కాఫీ, వెంటనే టిఫిన్, ఆ తర్వాత మళ్ళీ వదిన తినేటప్పుడు మళ్ళీ టిఫిన్, ఇలా అన్నీ కూడా అమ్మకు బాగా అలవాటైపోయాయి. వదిన బంగారం లాంటి మనిషి అన్నయ్య, అర్థం చేసుకోవాలి. తనను ఎవ్వరూ కష్టపెట్టొద్దన్నయ్య, మనకు మంచిది కాదు అనిపిస్తుంది నాకు. అమ్మ చాదస్తం, మూర్ఖత్వం, స్వార్థం, ఆమె కడుపున పుట్టిన పిల్లల గురించి కూడా ఆలోచించని తత్వంలో అమ్మ ఉంది. కానీ వదిన కూడా అమ్మ లాంటిదే అంటారు. నిజంగా అమ్మ ప్రేమను వదినలోనే చూశాను నేను. పిల్లలను చదివించుకునే విషయంలో ఏ డబ్బు ఏదైనా అవసరం ఉంటే చెప్పు రజని, నేను అన్నయ్యని అడిగి పంపిస్తాను అని ఎంతో ప్రేమతో చెప్పింది. కానీ మన ఇంట్లో ఉంటే మన అమ్మ వల్లే ఇబ్బంది అని వదిన ముందే ఊహించింది. ఆడపిల్లలను చాలా చులకనగా మాట్లాడేస్తుంది అమ్మ. అందుకే ఏ మాట పడకుండా జాగ్రత్తగా పెంచుకోవాలి, మళ్ళీ లేనిపోని గొడవలు వస్తాయి అని నాకు ముందే చెప్పింది. ఏనాడు వదిన మీద చేయి చేసుకోబాకండి అన్నయ్య అని చెబుతున్న రజనీ మాటలకు, లేదమ్మా ఇక ఎప్పుడు అలా చేయను. నేను చేసిన తప్పుల వల్ల ఎంతో బాధను అనుభవించాను, అది కూడా అర్థమైంది నాకు. ఇప్పుడు మన మాధవరావన్న ఇంటి పక్కనే ఇల్లు కొని తీసుకున్నాము. అన్నీ కూడా నీకు వీడియో పంపిస్తుందిలే మీ వదిన, నువ్వు తప్పకుండా ఖాళీ ఉన్నప్పుడు రా అని చెబుతుంటే ఈ మధ్యలో నేను రానన్నయ్య, ఎందుకంటే అమ్మ నన్ను నాలుగు తన్నినా తంతుంది. చిన్నప్పుడు కూడా అంతే, కోపం వస్తే చాలు కర్ర విరక్కొట్టేలా కొట్టేది, అందుకే భయం అంటూ నవ్వింది రజని. శంకర్రావు కూడా నవ్వేశాడు. ఈలోపు ఇంటి ముందు కారు వచ్చింది, ఆగింది. రామ్ తన తల్లిని జాగ్రత్తగా చేతులు పట్టుకొని తీసుకొస్తున్నాడు. అమ్మ వచ్చేసిందిరా ఇంటికి అని చెబితే అయితే ఉంటానన్నయ్య అని చెప్పి ఫోన్ పెట్టేసింది రజని. అమ్మంటే ఎంత భయం రజనికి. నిజానికి దానికి చక్కగా చదువుకున్నవాడు మంచి సంబంధం వస్తే ఎందుకంత కట్నం వృధాగా అని చెప్పి చెడగొట్టింది. అటువంటి ఇంట్లో ఇస్తే ఈనాడు ఆ ఇల్లు బాగోలేదంటే దానికి ఎంత బాధగా ఉంటుంది. తప్పు అనుకున్నాడు శంకర్రావు. మనిషిలో ప్ర పరివర్తనం ఎప్పుడైతే మొదలవుతుందో అప్పుడే మంచి చెడు అని అర్థం తెలుస్తుంది. ప్రతి విషయానికి ప్రశ్న మొదలవుతుంది, జవాబు చక్కగా ఆలోచించే స్థాయికి వస్తారు.
అలాగే ఎవరైనా చెబుతుంటే శ్రద్ధగా వినేతత్వం కూడా వస్తుంది. మంచి చెడు తెలుసుకునే వారి అలవాట్లు అలా ఉంటాయి. ఇప్పుడు శంకర్రావు నిజంగానే బాగా మారాడు. విజయ అత్తగారిని చూస్తూ, ఏంటత్తయ్య ఇలా అయిపోయారు, అయినా మీరు చెప్పకుండా అలా ఎందుకు వెళ్ళారు అని విజయ అంటూ ఉంటుంటే, నా తల్లి, నా బంగారు తల్లి, నేను ఎక్కడికి పోనే, చచ్చే వరకు ఇక్కడే ఉంటాను, ఏది పెడితే అది తింటాను, నోరు మూసుకొని ఉంటాను, నా కొడుకు కోడలు, నా మనవడు మనవరాలు చాలు, ఇంతకు మించిన సంతోషం నాకేమీ వద్దు, నాకు వేడివేడిగా గ్లాస్ కాఫీ ఇవ్వవే, నాలిక పీకేస్తుంది అని అడుగుతుంటే విజయకు కళ్ళెమ్మట నీళ్ళొచ్చాయి. ఎందుకంత దిగులుగా ఉన్నారత్తయ్య? నిజంగా ఆమెకు అన్నీ కూడా టైం ప్రకారం పెట్టడం అలవాటయింది. అక్కడ అత్తగారితో బాధపడుతూ తల్లికి అన్నీ చేయాలంటే ఆ ఇంటి కోడలుగా రజని చాలా ఇబ్బంది పడి ఉంటుంది. అది అర్థం చేసుకోక అత్తయ్య బాగా బాధపడ్డట్టున్నారు. ఇంకా వాళ్ళ ఇంట్లో సదుపాయాలు అన్నీ తక్కువే, కొంచెం మూర్ఖత్వం ఎక్కువ, అంతగా సిటీలో కల్చర్గా ఉండరు అని రజని చెబుతూ ఉండేది. అవన్నీ భరించలేకపోయినట్టున్నారు అత్తయ్య గారు అనుకొని, నానమ్మ ఎందుకు వెళ్ళావు అత్త వాళ్ళింటికి, చెప్పకుండా వెళ్ళామని మేమంతా బాధపడ్డాం, అయినా అన్ని రోజులు దేనికున్నావు, ఇంకెప్పుడూ వెళ్ళొద్దు అని చెప్తున్న అలేఖ్య మాటలు విని నా బంగారు తల్లి మాయమ్మో అంటూ దగ్గరకు తీసుకుంది. నిజంగా ఆ రోజు దొంగలు వచ్చినప్పుడు నానమ్మ ఉంటే అంత పని జరిగేది కాదు అని అనుకున్న అలేఖ్యకు బాధ కలిగింది. విజయ ఇల్లు చాలా బాగుంది అంటుంటే, అత్తయ్య గారు మీకు ప్రత్యేకంగా ఒక గది ఉంది, అక్కల్లాగానే ఆ గదిలో హీటర్ అన్నీ కూడా మీ అబ్బాయి గారు పెట్టించారు, వెళ్ళి వేడివేడిగా స్నానం చేయండి, మీరు వస్తున్నారని స్విచ్ వేశానులే అంటూ ఆ హీటర్ స్విచ్ ఆపేసి వేడి నీళ్లు పట్టి టవలు అత్తగారి బట్టలు అక్కడ వేసింది. కాంతమ్మకు ప్రాణం లేచొచ్చినట్లయింది. హాయిగా ముఖం కడుక్కొని వేడి వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఎంతో హాయిగా ఉంది. కాంతమ్మ స్నానం చేసి రెడీ అయ్యి వచ్చేసరికి గ్లాస్లో వేడి వేడి కాఫీ తెచ్చిచ్చింది విజయ. చిన్న గ్లాస్ కూడా తెచ్చి ఇచ్చింది. ఇంచుమించు పావు లీటర్ కాఫీ కల్పిస్తుంది నా కోడలు. అందులో కొద్ది కొద్దిగా పోసుకొని తాగుతానని ఎంత వివరము, ఆ గ్లాస్ కాలుతుందేమోనని ఎంత జాగ్రత్త నా కోడలికి అని ప్రస్తుతం కోడలిలో మంచి విషయాలన్నీ గుర్తించడం మొదలుపెట్టింది కాంతమ్మ. అలేఖ్య నవ్వుతూ, నానమ్మ నువ్వు చిన్నపిల్లలాగా తాగుతున్నావు కాఫీ అంటుంటే, మాయమ్మో నీకు చిన్నపిల్లలా కనిపిస్తున్నానంటే ప్రాణం పోయిందే బాబు, నిజంగానే చిక్కిపోయాలే, ఎప్పుడు ఇంటికి వచ్చి పడతానో నా కొడుకు దగ్గరికి అని అల్లాడిపోయాను అంటున్న తల్లి మాటలకు అక్కడికి వచ్చి కూర్చున్నారు శంకర్రావు. అమ్మ ఎలా ఉంది, ఏంటి అంత చిక్కిపోయావు అన్నారు. అలాగే అనిపిస్తుందిరా ప్రేమ ఉన్న కళ్ళకి, అసలు ఒక ఇంటికి వెళ్ళకూడదురా నాయన అని కాంతమ్మ అంటుంటే, అమ్మ అక్కడ ఉన్న విషయాలు అవి, అంతకు మించిన విషయాలు చెల్లి ఎలా చేయగలుగుతుంది, పైగా ఇంటికి కోడలు, అవి నువ్వు అర్థం చేసుకోవాలి. మనమే దాన్ని ఆ ఇంటికి ఇల్లాల్ని చేశాం, అది రోజు పడే కష్టాలు నువ్వు ఒక పది రోజులు కూడా పడలేకపోయావు, అలా అర్థం చేసుకోమ్మా అని చెప్పిన తర్వాత కాంతమ్మ మళ్ళీ కూతురు గురించి మాట్లాడలేదు. అత్తయ్య గారు ప్రయాణం చేసొచ్చారు కదా, అందుకే తేలిగ్గా ఉంటుందని ఇడ్లీలు చేశానంటూ వేడివేడి ఇడ్లీలు నెయ్యి వేసి కారపొడి శనగపొడి అన్నీ కూడా ఆమెకి ఇష్టమైనట్లుగా వేసి పెట్టింది. ఇడ్లీలు తిన్న కాంతమ్మ కాసేపు నిద్రపోతానమ్మా అనుకొని హాయిగా పడుకుంది. ఇంటికి రావడమే అన్ని పనులు సక్రమంగా అయిపోయాయి. పొట్టలో నొప్పి కూడా లేదు. అబ్బా ప్రశాంతంగా ఉందంటూ అలాగే మెత్తటి పక్క మీద వాలిపోయింది. విజయ వేడి వేడి ఇడ్లీలు, కారపొడి, శనగపొడి, టమాటా పచ్చడి, నెయ్యి అన్నీ కూడా తీసుకొని హాట్ బాక్స్లో మాధవరావు గారి ఇంట్లోకి నడిచింది. రామ్కి డైనింగ్ టేబుల్ దగ్గర పెట్టి అక్క బావలకు బెడ్రూమ్లోకి తీసుకెళ్ళింది. మాధవరావు గారు గాయత్రికి చక్కగా కాళ్లకు తైలం పట్టిస్తున్నారు. ఏంటి బావగారు నేను చేస్తానుగా అన్నది విజయ. లేదమ్మా, ఎప్పుడూ కూడా రోహిణి చేస్తుంది కదా, ఆ అమ్మాయి ఆఫీస్ పని చూసుకోవడానికి వెళ్ళింది. నేనే కొద్ది రోజులు ఆఫీస్ పనులు శ్రద్ధగా చూసుకోమని చెప్పాను. మీ అక్క దగ్గర నేను ఉండడానికి అంటూ నవ్వుతున్న బావగారి వైపు చూసి అక్కకు కాళ్లకు చేతులకు చక్కగా నూనె రాసి తలకు కూడా నూనె పెట్టి జడ వేసినట్టున్నారు. బావగారికి అక్క అంటే ఎంత ప్రాణం అనుకొని వేడి వేడి ఇడ్లీలు పెడితే హాయిగా తింటూ, నీ చేతి వంట అమృతం రా, ఇంత రుచిగా ఎక్కడ నేర్చుకున్నావే, అసలు నాకు చాలా ఆశ్చర్యం కలుగుతుంది అంటున్న గాయత్రి మాటకు విజయ ఎప్పుడు రుచిగానే చేస్తుంది, ఇప్పుడే నీకు అర్థమైంది శ్రీమతి గారు వాళ్ళ అత్తగారికి అర్థమైనట్టు అంటూ నవ్వుతున్న భర్త వైపు చూసి నవ్వేసింది గాయత్రి. శంకర్రావు తల్లి గదిలోకి చూశాడు. ఆమె హాయిగా నిద్రపోతోంది. దుప్పటి అక్కడే ఉంటే చీర తొలగిందని కాళ్ళ మీద కప్పి వెళుతున్న కొడుకుని గమనించి కళ్ళ నీళ్లు పెట్టుకుంది కాంతమ్మ. బిడ్డల ప్రేమను అర్థం చేసుకుంటేనే తెలుస్తుంది. వచ్చిన కోడలు వల్ల మూర్ఖత్వం ఉన్న తన కొడుకు కూడా ఇంత మంచిగా మారిపోయాడు. సౌకర్యాలు లేని చోట సుఖాలు కావాలంటే ఎలా వస్తాయి? నిజంగా నా కూతురు ఎప్పుడు అక్కడ పడే బాధలు తెలుసుకోవాలిగా. నేను కూడా నా తప్పుని నా కొడుకు బాగా చెప్పాడు అనుకొని అలాగే ఆలోచించింది. లలితమ్మ గారు ఎంతో ఆనందంగా ఉన్నారు. శ్రీహరి అవని ఇద్దరు కూడా సంతోషంగా డబ్బులు లెక్క పెడుతుంటే, ఈసారి డబ్బులు బాగా మిగిలాయత్తయ్య, ఇప్పుడు ఇవన్నీ ఎందుకు లెక్కేస్తున్నారు అనుకుంటున్నారు? మీ అబ్బాయి మీ అబ్బాయి గారు మీ పేరు మీద చక్కటి ఇల్లు కొంటున్నారు. లలితమ్మ నిలయం అని పేరు పెడతారట. ఆ ఇల్లు చాలా పెద్దగా ఉంది అత్తయ్య, మిమ్మల్ని కూడా తీసుకెళ్లాలని అంటున్నారు. చూస్తే మీరు కూడా బాగుంటుంది అని అంటుంటే, నేనెందుకమ్మా, తర్వాత చూస్తాలేమ్మా, నేనెందుకు ముందు మీరు వెళ్ళండి అన్నది లలితమ్మ గారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి, వీడియోకి తప్పకుండా ఒక లైక్ చేయండి. స్టోరీ ఎలా ఉంది అనేది కామెంట్ చేయండి. ఇక ముందు ఇంకా బాగుంటుంది ఈ స్టోరీ, అస్సలు మిస్ అవ్వకండి. మీరు అలాంటి మాటలు మాట్లాడకండి. ఇంటి పేరే మీదైనప్పుడు ముందు మేమే వెళ్ళేదే లేదు, ఈ ఇంటికి పెద్దలు మీరు రావాలి అంటూ అవని శ్రీహరి ఇద్దరూ కూడా లలితమ్మ గారిని తీసుకొని జితేంద్రతో కలిసి కొత్త ఇంటికి వెళ్ళారు. ఆ ఇల్లు చూసి ఎంతో ఆశ్చర్యపోయారు. ఇంత పెద్దది ఎందుకు డాడీ అంటూ నవ్వుతున్న జితేంద్ర వైపు చూసి, ఏరా మీరు పెరుగుతారు, తలా ఒక గది కావాలి అంటారు. మా అమ్మకు ఒక గది, మాకొక గది, లహరికి ఒక గది, నీకొక గది, అదే మీ అత్తలు వస్తే ఉండడానికి వాళ్లకు చెరో గది ఉండాలి కదా అని శ్రీహరి సంతోషంగా అంటుంటే లలితమ్మ గారు చాలా సంతోషపడ్డారు. ఎప్పటికైనా నా కొడుకు ఇంతటి వాడవ్వాలి అనుకున్నాను. మీ నాన్నగారు కూడా ఎంతో దిగులు పడేవారు, నా కొడుక్కి ఏమీ ఆస్తులు ఉంచలేదు అని. ఎంతైనా మగబిడ్డవి, బంగారు బిడ్డవిరా, సూర్య పూర్వపు వైభవం తీసుకొస్తున్నావు మన ఇంటికి. మీ అక్కలకు పెళ్ళిళ్ళు చేసినప్పుడు మీ నాన్నగారు ఎంత వైభవంగా చేశారో మీ నీ కూతురికి కొడుక్కి నువ్వు అలాగే చేయాలి నాన్న అంటున్న లలితమ్మ గారి చేతులు పట్టుకొని, అప్పుడే నాకు పెళ్ళి ఎందుకు డాడీ అంటున్న జితేంద్ర వైపు చూసి, ఓరి కొంటె బడవా అంటూ లలితమ్మ గారు నవ్వుతుంటే ఆనందంగా నవ్వేశారు శ్రీహరి దంపతులు. శ్రీహరి దంపతులు నవ్వేశారు. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ స్టోరీ ఒక్కసారిగా ఐదేళ్ల ముందుకు వెళ్తుంది. అది నెక్స్ట్ ఎపిసోడ్లో చూద్దాం. ఏం జరుగుతుంది, ఎలా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. అస్సలు మిస్ అవ్వకండి. నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.